Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలండి. దేవుడు మనందరినీ ప్రేమించి మరొక నూతన దినమును మనకు అనుగ్రహించి ఇచ్చిన ఈ దినమున తన వాక్యము ద్వారా ప్రారంభిస్తున్న సర్వోన్నతుని మాట గైకొంటూ ఆయనను ఘనపరుస్తూ ఆయన ఆశీర్వాదం అందుకుందామండి. ఆ వాక్యము యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనమును దేవుడి రోజు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నారండి. ఆ వాక్యము యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనం. మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును అని దేవుడు సెలవిస్తున్నాడండి. ఏమని చదవబడిన వాక్యములో ఉందో మనమందరం చూసాం కదండి, విన్నాం కదండి. మరియు నీవు దేనినైనను యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును అని దేవుడు సెలవిస్తున్నాడు. నువ్వేదైనా ఆలోచిస్తే అది దేవుని చిత్తములో ఉన్న ఆలోచన అయితే, ఆ ఆలోచన దేవుని అంగీకారం అయితే ఆ ఆలోచన స్థిరపరచబడును అని దేవుడు సెలవిస్తున్నాడు. రెండవదిగా నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఎప్పుడు? నువ్వు యోచన చేయగా దానిని దేవుడు స్థిరపరిచినప్పుడు నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఏ విషయముగా దేవుని పాద సన్నిధిలో కనిపెడుతున్నారో, ఏ విషయంగా దేవుని యందు మొరపెడుతున్నారో, ఏ విషయముగా దేవుని పాద సన్నిధిలో దేవా నా పట్ల ఎప్పుడు కార్యం చేస్తావయ్యా అన్న నిరీక్షణతో దేవుని దగ్గర ఎదురు చూస్తున్నారో, ఆ విషయంగా దేవుడి రోజు మీతో మనతో మాట్లాడుతూ ఆయన చెప్తున్నటువంటి మాట, మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇక్కడ ఈ సందర్భము యోబు స్నేహితుడైనటువంటి ఎలీఫజు తనతో మాట్లాడుతూ ఆయన సెలవిస్తున్నటువంటి మాట ఏమో సెలవిస్తున్నాడంటే, నరులు దేవునికి ప్రయోజనకారులగుదురా కారు, బుద్ధిమంతులు తమ మటుకు తామే ప్రయోజనకారులై ఉన్నారు. నీవు నీతిమంతుడవై ఉండుట సర్వశక్తుడగు దేవునికి సంతోషమా? నీవు యథార్థవంతుడవై ప్రవర్తించుట ఆయనకు లాభకరమా? ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన నిన్ను గద్దించునా? నీ భయభక్తులను బట్టి ఆయన నీతో వ్యాజ్యమాడునా అని. నువ్వు ఇంతగా ఉన్నావు కదా దేవునిలో, అన్ని విషయాలలో ఆ పరలోక తండ్రి మీద నువ్వు ఆధారపడి ముందుకు కొనసాగుతున్నావు కదా. మరి ఇంతగా చేస్తున్నప్పుడు దేవుడి సన్నిధిలో నువ్వు ఏ విశ్వాసముతో దేవుని పాద సన్నిధిలో ముందుకు కొనసాగుతున్నావు? అందుకే ఆయన మాట్లాడుతూ చెప్తున్న మాట, మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. ఎందుకంటే నువ్వు దేవుని మార్గంలో ఉన్నావు, దేవుని యందు యథార్థత కలిగిన వ్యక్తివై ఉన్నావు, దేవుని యందు చెడుతనమును విసర్జించిన వాడవై ఉన్నావు, దేవుని యందు న్యాయవంతుడవై ఉన్నావు. అదే పరలోక తండ్రికి నీవు భయభక్తులు కలిగి ఉన్నావు. కాబట్టి నువ్వు యోచన చేయగా నీ పరలోక తండ్రి దానిని స్థిరపరుస్తాడు కదా, నువ్వెందుకు భయపడుతున్నావని యోబు స్నేహితుడు ఎలీఫజు మాట్లాడుతూ చెప్తున్నాడండి. ఆ తర్వాత నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఇవన్నీ ఎప్పుడు జరుగుతుంది? యోబు కలిగి ఉన్నటువంటి ఆ ధన్యత మనము కూడా కలిగి ఉన్నప్పుడు దేవుడి పాద సన్నిధిలో నీ దేవుడు యోబు పట్ల సాక్ష్యము చెప్పగలిగినంత నీతిమంతుడై యోబు నిలబడి ఉండగా, మరి మనము కూడా ప్రతి విషయములో నా దేవునికి సాక్షిగా నేనున్నాను, నా పరలోక తండ్రి చేసిన ప్రతిదానికి నేను ఆయనను మహిమపరుస్తానని ఎప్పుడు నిన్ను నీవు దేవుని దృష్టికి యథార్థంగా కనబరుచుకుంటావో కనబడతావో అప్పుడు మాత్రమే దేవుడే ఎలీఫజు యోబుతో మాట్లాడుతూ చెప్తున్న మాట ఇప్పుడు చదవబడిన వాక్యం, నీవు యోచన చేయగా యెహోవా దానిని స్థిరపరచును. ఎప్పుడు? యథార్థత కలిగి న్యాయవంతుడవై ఉండి చెడుతనమును విసర్జించి దేవుని యందు భయభక్తులు కలిగి, అంటే అన్ని విషయాలలో నువ్వు దేవునికి లోబడి దేవుని మార్గములో నువ్వు నిలబడితే అప్పుడు నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును, అప్పుడు ఆయన నీ ఆలోచనను స్థిరపరచును అని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఏ విషయంలో ఉండి దేవుని పాద సన్నిధిలో కృంగిపోతున్నారో, ఏ విషయంలో దేవుని దగ్గర మొరపెడుతున్నారో, ఇంకే విషయంలో దేవుని పాద సన్నిధిలో అడుగుతున్నారా? ప్రభా దేవుని దగ్గర మొరపెడుతున్నారేమో, ఎంతకాలం ప్రభా మేము ఇంతలోనే ఆగిపోతున్నాం ప్రభా, ఏం చేసినా మేము ముందుకు రాలేకపోతున్నామయ్యా, ఎక్కడున్న లోన్స్ అక్కడే ఉండిపోతున్నాయి, ఎక్కడున్న ఇబ్బందులు అక్కడే ఉండిపోతున్నాయి, సంపాదన ఏమో ఇద్దరు ముగ్గురము సంపాదిస్తున్నాం, నలుగురం సంపాదిస్తున్నాం, కానీ ఏమైపోతుందో మాకు చిల్లి సంచుల్లో వేసినటువంటి సంపాదనగా మారిపోతుందయ్యా, జారిపోతుందయ్యా, మరి ఈ స్థితిలో మేము ఎలా రాగలమయ్యా అని చెప్పి అనుకుంటున్నావా దేవునిలో? కానీ యోబులాగా నువ్వు యథార్థత కలిగి నిలబడు. స్తుతించే విషయంలో కానీ, ఆరాధించే విషయంలో కానీ, ఆయన మహిమపరిచే విషయంలో కానీ, ఆయనకిచ్చే విషయంలో కానీ, ఇవ్వడం ఏమి ఇస్తావు నువ్వు? దేవుడు ఏమంటున్నాడు? నీ సమయాన్ని కోరుతున్నాడు, నీ హృదయాన్ని కోరుతున్నాడు, ఆ తర్వాత నీ దశమ భాగాన్ని దేవుడు కోరుతున్నాడు. ఇవన్నీ తీసుకొని ఆయన దాచుకోవడానికి ఆయన దరిద్రమైన దేవుడు కాదండి. నిన్ను నన్ను మనల్ని ఆశీర్వదించడానికి దేవుడు మనల్ని ఆయన మార్గం కలుగజేసి చెప్పిన మాట. మలాకి 3:10 ఏముంటుంది? నా మందిరముల ఆహారం ఉండునట్లు మీ పదవ భాగమంతయు తెచ్చి నన్ను శోధించిన ఎడల ఆకాశ వాకిళ్లను విప్పి పరలోకపు తూములను తెరిచి పట్టజాలని విస్తార దీవెనలను కుమ్మరిస్తానని స్పష్టంగా నువ్వు చదవగలిగినటువంటి అక్షరాలతో నీ ముందు పెట్టి ఉన్నాడే. కానీ చదవడం వరకు మాత్రమే కళ్ళతో చేసే పనికి ఖర్చు ఉండదని మనం చేసే పని చేస్తాం. కానీ ఇచ్చే విషయంలో చేతులతో చేసే పని హృదయానికి సంబంధించిందని మాత్రం అడ్డగింపును కలిగి మనం ఆగిపోతున్నాం. ఎక్కడ వస్తుందండి టైం? ఎక్కడ వస్తుందండి మనకు ఆశీర్వాదం?
దేవునికి నీ సమయమునివ్వక, దేవునిలోనూ కొనసాగక, దేవుని పాద సన్నిధిలో నిలబడక, వాక్యమును వెదకక, ఒక్క ఏదో 2 నిమిషాలు కష్టపడి వచ్చామయ్యా మేము, 2 నిమిషాలు మేము ప్రార్థన చేస్తాం, నువ్వు అడ్జస్ట్ చేసుకో అన్న పరిస్థితికి ఈరోజు మనం దిగజారిపోతున్నాం. దేవునిలో సమయం ఆయనే ఇస్తున్నాడు, జీవము ఆయనే ఇచ్చాడు, తెలివితేటలు ఆయనే ఇచ్చాడు, శక్తి బలమును మనకు ఆయనే అనుగ్రహించాడు. వెళ్ళి రావడానికి పోయి రావడానికి మార్గమును కలుగజేశాడు, తన దూతలకు ఆజ్ఞాపించాడు, చేతులతో ఎత్తుకొని వెళ్ళి మళ్ళీ తీసుకొని వస్తున్నాడు. ఇన్ని చేసినా కృతజ్ఞత చెల్లించలేని స్థితిలో మనం ఉండిపోతే, నువ్వు యోచన చేయగా దానిని స్థిరపరిచే దేవుడు నీకున్నాడని నువ్వు నమ్మగలవా? దేవుడు నీతో ఈరోజు అదే మాట్లాడుతున్నాడు. ఏమైపోతుంది నీ సంపాదన? దేని గురించిన సంపాదన నీకే ఉపయోగపడనప్పుడు ఈరోజు నీ సంపాదన రేపటి నీ పరలోక తండ్రి దగ్గరికి మార్గానికి అడ్డుగా ఉందని నువ్వు గ్రహించగలుగుతున్నావా? ఆ సంపాదనే నీకు నీ దేవుడికి మధ్య ఉన్న సమయాన్ని తినేస్తుందని నువ్వు ఆలోచించగలిగినావా? ఆ సంపాదనే ఈరోజు దేవుడి దగ్గరికి నువ్వు రానివ్వకుండా అడ్డుగా ఉన్నదని నువ్వు గ్రహించగలుగుతున్నావా? ఈ రోజుటి నీ ఈ సంపాదనే దేవుడికి నిన్ను దూరంగా పెడుతుందని ఎప్పుడైనా నువ్వు ఆలోచించగలిగినావా? ఇవన్నీ నీ జీవితంలో నువ్వు కలిగి ఉంటే అదే దేవుని పాద సన్నిధికి నువ్వు ఎత్తబడవని కూడా దేవుడు తన లేఖనాల ద్వారా సెలవిస్తున్నాడండి. అందుకే ఆయన ఏమంటున్నాడు? నా మందిరముల ఆహారం ఉండునట్లు మీ పదవ భాగమంతయు తెచ్చి నన్ను శోధించిన ఎడల. ఎవ్వరికి అవకాశం ఇవ్వలేదండి ఆయన. శోధించే అవకాశం ఎవరైతే ఆశీర్వాదం పొందుకుంటారో వాళ్లకు మాత్రమే శోధించే అవకాశం ఇచ్చాడు. ఆ దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. అందుకే ఎలీఫజు యోబును మెచ్చుకుంటూ, నువ్వు ఇంతగా దేవుడి మార్గంలో ఉన్నావు, నువ్వు ఇంకెందుకయ్యా కృంగిపోతున్నావు? నువ్వు యోచన చేయగా దానిని దేవుడు స్థిరపరచడా? నీతిమంతుల మార్గముల మీద యెహోవా ఏం చేస్తున్నాడు? నీవు యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. అక్కడ ఎలీఫజు యోబును బలపరచాడే స్నేహితుడు యథార్థత తెలిసి. ఈరోజు నీ యథార్థత ఏమై ఉన్నదో నిన్ను బలపరచడానికి వాక్యము ద్వారా దేవుడే నీతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు ఎంచుకున్న మార్గములో ఉండి ఏం కోల్పోతున్నావో గ్రహించు. ఈరోజు నువ్వు ఉన్న స్థితిలో నువ్వు నిలబడి దేనిని పోగొట్టుకుంటున్నావో ఆలోచించు. కానీ ఈరోజు నువ్వు ఉన్న మార్గము కరెక్ట్ కాదు, నువ్వు పోగొట్టుకుంటున్నది కూడా కరెక్ట్ కాదు. స్థిరమైనది దేవుడిచ్చే ఆశీర్వాదమై ఉన్నది, దాని కొరకు నువ్వు నిలబడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి స్తోత్రములు, వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాము. మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన ఈ వాక్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రం తండ్రి. మేము యోచన చేయగా దానిని స్థిరపరచు దేవుడు మీరు మా పక్షమున ఉండగా మా మార్గముల మీద వెలుగు ప్రకాశిస్తుందని సెలవిచ్చిన నీ వాక్య ప్రకారము మీ మార్గముల మేము ఉండడానికి సహాయము చేయండి నా తండ్రి. అప్పుడు తండ్రి నీ కృప మా మీద కుమ్మరించబడి మేము నీ సాక్షులుగా నిలబడగలము నా యేసయ్య. నీకు వందనాలు ప్రభా. 10th inter exams రాస్తున్న వాళ్లకు తోడై ఉండండి, మీ జ్ఞానముతో నింపి చక్కటి భవిష్యత్తు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను నా తండ్రి. అయ్యా, ఈరోజు బర్త్డేస్, యానివర్సరీస్ చేసుకుంటున్న వాళ్ళనందరినీ కూడా మీరు ఆశీర్వదించి మీ కృపల వర్ధిల్ల చేసి ముందుకు నడిపించమని మమ్మల్ని ఆశీర్వదించినందుకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామమున మా ఈ ప్రార్థనని ఆశీర్వాదంగా మేమందరము కూడా వాక్యము విన్నవాళ్ళం మీ ఆశీర్వాదం అడిగి పొంది ఉన్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.